జీడి తోటల్లో పనిచేసుకుంటున్న నలుగురు రైతులపైన ఒక్కసారిగా ఎలుగుబంట్లు దాడి చేశాయి. దీంతో నలుగురు రైతులకు తీవ్ర గాయాలయ్యాయి. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. గురువారం నాడు గడూరు డిప్పూరు గ్రామ సమీపంలోని జీడి తోటల్లో పనిచేసేందుకు నలుగురు రైతులు ఈరోజు ఉదయం వెళ్లారు. ఒక్కసారిగా రెండు ఎలుగుబంట్లు వారిపైకి దాడి చేశాయి. ఈ దాడిలో లైసెట్టి నారాయణమ్మ, కుమారస్వామి, ఊర్మిళ, తాతారావు అనే రైతులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో ఎలుగుబంటి దాడిలో నారాయణమ్మకు రెండు కళ్లపై తీవ్ర గాయాలు జరగడంతో అది గమనించిన స్థానికులు గాయాల పాలైన వారిని పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించారు. శివజ్యోతి spoorthinews, Palasa. జీడి పంటకు గిట్టుబాటు ధరపై పార్లమెంటు సెషన్లో ప్రస్తావించాలని పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ సిపిఐ పార్టీ కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో వామపక్ష నేతలు ప్రసంగించారు. చాపర వేణుగోపాల్, తామాడ సన్యాసరావు, వంకర మాధవరావు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాతో పాటు 7 జిల్లాల్లో జీడి పంట విస్తారంగా పండుతోందని అన్నారు. శ్రీకాకుళం ప్రాంతంలో ఉద్దానం మరియు ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ పంట ప్రజలకు జీవనాధారాన్ని ఇస్తుందని అన్నారు. పంట విదేశీ కరెన్సీని ఇండియాకి తెప్పిస్తోందని చెప్పారు. ఇటువంటి ప్రాముఖ్యం కలిగిన జీడి పంటకు గిట్టుబాటు ధరపైన పార్లమెంట్ సెషన్లో ప్రస్తావించి తీరాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. శివజ్యోతి spoorthinews, Palasa.
వామపక్షాల పార్టీల సమన్వయంతో ఉద్దానంలో జీడి పంట ప్రధాన వనరది. ఎందుకంటే దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది ఆధారపడి బతుకుతూ ఉన్నారు. కాబట్టి వీటికి పర్మనెంట్ సొల్యూషన్ కల్పించకుండా గతంలో 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, నేడు 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి వైసీపీ కానీ, అలాగే పార్లమెంట్లో ఉన్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు. దానికి సొల్యూషన్ దొరకకుండా వీళ్ళకి వీళ్ళు అంటే పాలకులు ప్రత్యర్థులు వీళ్ళు వీళ్ళు మాటలు కూడా తప్ప పర్మనెంట్ సోర్సెస్ పూర్తిగా కనపడకుండా చేస్తూ ఉన్నారు.
గత 40 సంవత్సరాలుగా ఈ శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గ ప్రాంతంలో ముఖ్యంగా జీడి రైతులు వాళ్ళ జీడి పంటకి గిట్టుబాటు ధర ప్రభుత్వం కొనుగోలు చేసుకోవాలి, అలాగే ఇక్కడ బోర్డు కావాలని చెప్పి ప్రజాతంత్ర శక్తులన్నీ కూడా వామపక్ష పార్టీలు అలాగే మిగిలిన ప్రజా సంఘాలు 40 సంవత్సరాలుగా ఇక్కడ పోరాటం చేస్తున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం జీడి రైతులను పట్టించుకోవట్లేదనే చెప్పుకోవాలి. వారికి స్వచ్ఛమైనటువంటి ఖచ్చితమైనటువంటి పంటకి గిట్టుబాటు ధర అందించట్లేదు. అలాగే ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు అందించట్లేదు. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నారు. గత 5 సంవత్సరాలు వాళ్ళే పాలనలో ఉన్నారు.
ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పటికి కూడా ఆయన పార్లమెంట్లో ఆయన వాణి వినిపించవచ్చు, కానీ మొన్న వ్యాపారుల వైపే మాట్లాడుతున్నారు. ఈసారైనా ఇప్పుడు నిన్నటి నుండి సెషన్స్ నడుస్తున్నాయి, పార్లమెంట్ సెషన్స్. సో ఈ సెషన్స్లోనైనా సరే రైతులకి న్యాయం జరిగేటట్టు, జీడి రైతులకి న్యాయం జరిగేటటువంటి చర్యలు తీసుకొని అక్కడ జీడి రైతుల కోసం ప్రస్తావించాలని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చాపర వేణుగోపాల్, సిపిఐ పార్టీ, పలాస.
తూర్పు తీరంలో ఈ ఇసుక తిన్నెలపై జీడి పంట అనేది 16వ శతాబ్దం నుంచే ప్రవేశించినప్పటికీ దీనికి మార్కెట్ తీసుకురావడంలో పలాస ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించింది. దీంట్లో మా కామ్రేడ్స్ చెప్పినట్టు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది ఈరోజు జీవనాధారం దీనిపైన ఆధారపడి ఉంది. అయినప్పటికీ ప్రభుత్వాల నిర్లక్ష్యం ఎక్కడ కనబడుతుందంటే ఈనాటి పరిస్థితుల్లో మహారాష్ట్రలో ఒక ఎకరాకి సుమారుగా 8 బస్తాలు దిగుబడి సాధిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో 43,000 హెక్టార్లలో ఉన్నటువంటి ఈ పంట సుమారుగా ఎకరాకి 3 బస్తాలు మాత్రమే దిగుబడి సాధిస్తుంది. అంటే ఎన్ని చెప్పుకున్నప్పటికీ ఈ ప్రభుత్వాలు ఈ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి దీనికి సేవలు అంతంత మాత్రమే అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది, గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇదొక విషయం.
Please like, share, subscribe our channel.